హాయ్ పిల్లలు, రాత్రయింది కదా, అందరూ పడుకోడానికి రెడీ అయ్యారా? సరే, నిద్రపోయే ముందు నేను మీకొక మంచి కథ చెప్తాను. ఇది ఒక రామచిలుక గురించిన కథ. కాని ఆ చిలుకకు ఒక చిన్న సమస్య ఉంది. ఏంటా సమస్య? మరి ఆ చిలుక ఏం బుద్ధి నేర్చుకుందో విందామా? పదండి, కథలోకి వెళ్ళిపోదాం. ఆ ముందుగా ఒక చిన్న ప్రశ్న. మీకు తెలుసా చిలుకలు మనలాగే మాట్లాడగలవని? అవును, కొన్ని చిలుకలు మనం ఏది చెప్తే అది అచ్చం మనలాగే మాట్లాడతాయి. భలే గమ్మత్తుగా ఉంటుంది కదా. మన కథలో కూడా ఒక చిలుకుంది, అది కూడా చక్కగా మాట్లాడుతుంది. కాని అది మంచి మాటలు మాట్లాడేదా లేక చెడ్డ మాటలు మాట్లాడేదా? చూద్దాం రండి. ఇక మన కథ మొదలవుతోంది. ఈ కథలో ఉన్నది ఇద్దరే ఇద్దరు. ఒకరు చాలా మంచి ముసలవ్వ, ఇంకొకరు ఆమె అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఒక చిలుక. అనగనగా ఒక చిన్న ఊరిలో ఒక ముసలవ్వ ఉండేదనమాట. ఆమెకు తోడుగా ఎవ్వరూ లేరు, ఒక్క రామచిలుక తప్ప. ఆ చిలుకంటే ఆమెకు చాలా ఇష్టం. రోజూ ప్రేమగా దానికి గోరుముద్దలు తినిపిస్తూ తన సొంత బిడ్డలా చూసుకునేది.
కాని ఇక్కడే ఒక విచిత్రం. ముసలవ్వ ఎంత ప్రేమగా చూసుకున్నా ఆ చిలుకకు మాత్రం ఎందుకో ఆమె మీద భలే కోపం. ఎప్పుడు చూసినా చిరాగ్గా కోపంగా ఉండేది. పాపం ఆ ముసలవ్వకు అర్థమయ్యేది కాదు, తను ఏం తప్పు చేసిందని ఆ చిలుక తనతో అలా ఉంటుందో అని తెగ బాధపడేది.
ప్రతిరోజూ పొద్దున్నే ముసలవ్వ నిద్రలేచి చిలుకను పలకరించగానే అది తన కిచకిచ గొంతుతో ఒకే ఒక్క మాట అనేది. ఈ ముసలిది పోతే బావుండు, ఈ ముసలిది పోతే బావుండు అని పదే పదే తిట్టేది. ఆ మాట విన్నప్పుడల్లా ముసలవ్వ గుండె తరుక్కుపోయేది, కళ్లలో నీళ్లు తిరిగేవి. పాపం, రోజూ బాధపడుతున్న ఆ ముసలవ్వకు సహాయం చేయడానికి అనుకోకుండా కథలోకి ఒక తెలివైన పండితుడొస్తాడు. ఆయన ఏం ఐడియా వేశాడో ఇప్పుడు చూద్దామా? ఒకరోజు దయగల పండితుడొకరు ఆ దారిలో వెళ్తూ ఈ చిలుక మాటలు విన్నాడు. అంత ప్రేమగా చూసుకుంటున్న ముసలవ్వను చిలుక అలా తిట్టడం విని ఆయనకు చాలా బాధేసింది. వెంటనే ఆమెకు ఎలాగైనా సరే సహాయం చెయ్యాలి అనుకున్నాడు. ఆయన ముసలవ్వ దగ్గరికి వెళ్ళి, అవ్వా, నువ్వేం దిగులు పడకు, ఈ చిలుకను కొన్ని రోజులు నాతో పంపించు, నేను దీనికి మంచి మాటలు నేర్పిస్తాను అని చెప్పాడు. అంతేకాదు, తన దగ్గర దేవుడి పేర్లు చక్కగా పలికే ఒక మంచి చిలుక ఉంటే దాన్ని ఆ పంజరంలో ఉంచి ఈ చెడ్డ చిలుకను తన ఆశ్రమానికి తీసుకెళ్లాడనమాట.
అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. పండితుడు మాట ఇచ్చినట్లే ఆ చిలుకను మళ్ళీ తిరిగి తీసుకొచ్చాడు. మరి మన చిలుక ఏమైనా మారిందా? మంచి బుద్ధులు నేర్చుకుందా? ఏం జరిగుంటుందో తెలుసుకోవాలని భలే ఆత్రంగా ఉంది కదా.
పండితుడు ఆ చిలుకను మళ్లీ పంజరంలో పెట్టగానే ముసలవ్వ ఎంతో ఆశగా దానివైపు చూసింది. నా చిలుక మారిపోయుంటుంది, ఇప్పుడైనా నన్ను అమ్మా అని పిలుస్తుందేమో, మంచి మాటలు మాట్లాడుతుందేమో అని ఆశగా ఎదురుచూసింది.
చిలుకను ఒకసారి పరీక్షిద్దామని ముసలవ్వ ఎంతో బాధగా నటిస్తూ దాని దగ్గరికి వెళ్ళింది. కళ్లల్లో నీళ్లు పెట్టుకుని, ఏంట్రా చిలుక, నేను చస్తే బావుండు కదా అని అడిగింది. అది రోజూ అనే మాటే కదా, ఇప్పుడు ఏమంటుందోనని టెన్షన్గా చూసింది.
అప్పుడు ఆ చిలుక ఒక్క క్షణం ఆగి పండితుడి ఆశ్రమంలో నేర్చుకున్న ఒకే ఒక్క కొత్త మాటను చాలా గంభీరంగా పలికింది. ఆ మాటేంటో తెలుసా? తథాస్తు, అంటే నువ్వు కోరుకున్నట్లే జరుగుగాక అని అర్థం. ఆ మాట వినగానే ముసలవ్వకు గుండె ఆగినంత పనైంది. షాకైపోయి చూసింది. అయ్యబాబోయ్, నేను చస్తే బాగుండు అనడం మానేసి అలాగే జరగాలి అని దీవించడం నేర్చుకుందా? ఇదింక ప్రమాదంగా మారిందే అని పాపం కుప్పకూలిపోయింది.
అసలు పండితుడి దగ్గరికి వెళ్ళినా కూడా చిలుక ఎందుకు మారలేదు? ఈ గమ్మత్తైన కథ మనకి ఏం నేర్పిస్తుందో ఇప్పుడు తెలుసుకుందామా? చూడండి, ఆ చిలుక పండితుడి ఆశ్రమంలో ఏం చూసి ఉంటుంది? అక్కడ పండితులు, భక్తులు ఎవరైనా ఏదైనా కోరుకుంటే తథాస్తు అనడం విని ఉంటుంది. అందుకే అది ఆ మాటనే నేర్చుకుంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? మనం ఎవరితో ఎక్కువసేపు ఉంటామో వాళ్లలాగే తయారవుతాం. వాళ్ల మాటలే, వాళ్ల అలవాట్లే మనకు వస్తాయి. అందుకే ఇప్పుడు మంచి ఫ్రెండ్స్తోనే ఉండాలి.
మరి ఇప్పుడు మీరే చెప్పండి, మనం ఎలాంటి స్నేహితులను ఎంచుకోవాలి? మనకు మంచి నేర్పే, ఎప్పుడూ మంచి మాటలు మాట్లాడే ఫ్రెండ్స్తోనే ఉండాలి కదా. దీని గురించి ఒక్కసారి ఆలోచించండి, సరేనా? ఇదన్నమాట ఈరోజు మన రామచిలుక కథ. చెడ్డ స్నేహం ఎంత ప్రమాదమో, మంచి స్నేహం మనకు ఎంత అవసరమో చెప్పే ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను.
ఈ కథ మీకు నిజంగా నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే పిల్లలు, ఇక హాయిగా కళ్ళు మూసుకుని నిద్రపోండి. మీకు మంచి మంచి కలలు రావాలి. శుభరాత్రి.